పెద్దపల్లి కూనారం ఆర్ఓబి వద్ద విరిగిన క్లస్టర్ గడ్డ, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం. ప్రజల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి సేవలు, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లిలో జీవన ఎరువులపై రైతులకు అవగాహన కార్యక్రమం, రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే జీవన ఎరువులు వాడాలన్న ఏవో అలివేని. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దపల్లి జిల్లాలో బీజేపీ జెండా ఎగరవేస్తాం, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి. ఏపీ సీఎం చంద్రబాబును విమర్శించే స్థాయి ఎమ్మెల్సీ కవితకు లేదు, టీడీపీ పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు అక్కపాక తిరుపతి. జూలపల్లి మండల కేంద్రంలో పీరీల పండుగ నిర్వహించాలని గ్రామస్తుల ఆందోళన. మృతుల కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేసిన జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్. రాఘవపూర్ రైల్వే స్టేషన్లో 4 గంటల పాటు నిలిచిపోయిన రైళ్లు, వేచి ఉండలేమంటూ బస్సులు, ఆటోల ద్వారా వెళ్లిన ప్రయాణికులు. పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామ శివార్లో రోడ్డు ప్రమాదం, ఇద్దరు యువకుల దుర్మరణం.